దాయిని సబ విధి సుఖకారి, సబ విధి సుఖకారి. జయ భగవద్గీతే, జయ భగవద్గీతే. రాగద్వేష విదారిణి హారిణి మోద సదా, భవభయహారిణి తారిణి పరమానంద ప్రదా, పరమానంద ప్రదా. జయ భగవద్గీతే, జయ భగవద్గీతే. ఆసుర భావ వినాశిని నాశిని తమరజని, దైవీ సద్గుణదాయిని హరిరసికా సజని, హరిరసికా సజని. జయ భగవద్గీతే, జయ భగవద్గీతే.
జయ భగవద్గీతే.
సమతా త్యాగ శిఖావని హరిముఖ की బాణి, సకల శాస్త్ర की स्वामिని श्रुतियों की रानी, श्रुतियों की रानी. జయ భగవద్గీతే, జయ భగవద్గీతే.
గీతే జయ భగవద్గీతే.
దయా సుధా బరసావని మాతు కృపా की జై. హరిపద ప్రేమ దాన కర अपनो कर लीजै, अपनो कर लीजै. జయ భగవద్గీతే, జయ భగవద్గీతే. హరిహియ కమల విహారిణి సుందర సుపునీతే, సుందర సుపునీతే, సుందర సుపునీతే.
మీరు వచ్చినా నాకు ప్రాబ్లం లేదు.
ఇంటికి పెడతాం కదా, ఇంటికి నన్ను చెప్పడానికి మీరు వస్తే అడుగుతాను.
మీరు వస్తున్నారు కదా.
దొరుకుతుంది, ఆన్లైన్లో దొరుకుతుంది. మీరు చూడండి, గీతా పరివారం కొట్టండి, మీకు పోస్ట్లో కూడా పంపిస్తారు. మనకి ఎలా అయినా కావాలంటే
రేపు అప్సూడే రండి. రేపు
పుస్తక షాపులో అడగండి ఎవరినైనా, ఏ షాప్లో అయినా దొరుకుతుంది.
సప్పట్లు కొట్టండి, సప్పట్లు కొట్టండి, కొంచెం సప్పట్లు కొట్టండి. చప్పట్లేదు దుప్పట్లు చప్పట్లు.
పాదాల నొప్పుల కోసం ఆక్యుప్రెషర్
ఫ్యాన్ బంద్ చేయి.
నారాయణ రెడ్డి గారు, సత్యనారాయణ రెడ్డి గారి దగ్గర కొత్తగా ఒక మ్యాట్ వచ్చింది, ముండముండలా ఉంటుంది. దాని మీద నిలబడితే బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా అవుతుంది. చూడండి, నచ్చితే తీసుకోండి.
Blood circulation occupation bone.
అని చెప్పి ఆ యొక్క చిన్నది పత్రం పుష్పం ఫలం తోయం అన్నట్టుగా చిన్న తులసి దళాన్ని అక్కడ వేస్తాం మనం. ఆ భగవంతుడు సంతోషపడతాడు. ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చిందంటే ఆ మాతృమూర్తి మనకు నేర్పినటువంటి ఆ సంస్కారం ద్వారా వచ్చిందన్నమాట మనకు. కాబట్టి పిల్లలందరికీ కూడా నేర్పాలి మనం. నువ్వు నేర్చుకుంటే తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలి. ఏ దేశమేగినా ఎందుకాలినా పొగడరాని తల్లి భూమి భారతిని, నిలపరాని జాతి నిండు గౌరవము అని నేర్పాలన్నమాట. అది నేర్పినప్పుడు అతనికి తెలుస్తుంది, బయట పోయిన తర్వాత నా దేశం అంటే ఇదయ్యా, నా తల్లి అంటే ఇది, నా మాతృదేశం అంటే ఇది అని చెప్పుకొని అతడు గర్వంగా చెప్పగలే తప్ప నా దేశం బాగలేదు, నా దేశంలో స్త్రీలకు స్వతంత్రం లేదు అని చెప్పి ఎవరెవరో కూటలు కూర్చుంటారు. వారి యొక్క నేర్పించిన సంస్కారం ఎలాంటిదో, వారికి ఉన్న సంస్కారం ఎలాంటిదో మనకు తెలుస్తుంది. మన పిల్లలు అలా ఉండకుండా ఉండాలి అంటే ఇలాంటి భగవద్గీతను మనం పఠించాలి, పిల్లలకు నేర్పాలి. అందులో ఒక్క శ్లోకం నేర్చుకున్నా సరే స్వల్పం అప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయ. ఎంతో చేయాలని లేదు, ఒక్క మాట నేర్చుకోవయ్యా, ఒక్క శ్లోకాన్ని నేర్చుకోవయ్యా చాలు అని మనం చెప్తే చాలన్నమాట. అందుకని వివేకానందుడు నేర్చుకున్నటువంటి ఒక శ్లోకం చిన్నప్పుడు నేర్చుకున్నాడండి. చికాగోలో కొలంబోలో ఇది మన కొలంబో కనుగొని వచ్చిన తర్వాత అక్కడ అందరూ కూడా ఒక ప్రపంచ మహాసభలు నడిపించారు. అక్కడ నుంచి హిందూ ధర్మానికి వివేకానందుడు వెళ్ళాడు. అక్కడ వెళ్ళిన తర్వాత మొట్టమొదటి మాట అందరికీ తెలిసిన విషయమే, sisters and brothers of America, I thank you in the name of the most ancient order of the monks in the world. I thank you in the name of the mother of religion, and I thank you in the name of the millions and millions of Hindu people of all classes and sects అని చెప్తాడు. ఈ నాలుగు పదాలు చెప్తాడు. అతను పోయి తన గురించి చెప్పుకోలేదు. I thank you in the name of the most ancient order of the monks in the world. నా ఋషి పరంపరకు నేను వాళ్ళ తరఫున వచ్చి మీ అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను అని మన దేశ గౌరవాన్ని ఇమిడింపజేసినటువంటి వ్యక్తి స్వామి వివేకానంద. అతనికి ఆ సంస్కారం ఎలా వచ్చిందంటే భువనేశ్వరి నేర్పినటువంటి ఈ భగవద్గీత. అక్కడ వాళ్ళందరూ కూర్చున్న సమయంలో వాళ్ళందరికీ కూడా మీ మతాలన్నీ కూడా సహాయం చేయాలి, సేవ చేయాలని చెప్తున్నారే కానీ మా దేశము ఎప్పుడో సేవ చేసినటువంటి దేశం అయ్యా మాది. I'm proud to belong to religion which has taught the world both tolerance and universal acceptance అని చెప్తాడు. మా దేశం అందరికీ కూడా మత సహనాన్ని నేర్పినటువంటి దేశం నా మాతృదేశం అని నేను గర్విస్తున్నాను అని చెప్పి భగవద్గీతలోని శ్లోకాన్ని చెప్తాడు అక్కడ. ఏ యథా మాం ప్రపద్యంతే తాం శైవ భజామ్యహం మమ వర్తానువర్తంతే మనుష్యా పార్థ సర్వశః అని చెప్పినటువంటి శ్లోకము ఈ రోజు కూడా అయింది అంటే అది భగవద్గీతలోని శ్లోకం అన్నమాట. వారి పక్క వారు అర్జునుడైతే భీమసేనుడు లాంటి మా సత్యనారాయణ అన్నగారు పక్కకే ఉండి వారందరికీ కూడా ఎంతో శక్తిని ఇస్తారన్నమాట. ఎందుకంటే ఒక ధర్మపరాయణులు, ధర్మాన్ని ఆచరించి చూపిస్తుంటారు. మనం చదివి వెళ్ళిపోతాం, తర్వాత ఎంత కష్టం వాళ్ళకు. చిన్న దానికైనా మనం అందరూ కూడా తోడ్పడి చేసుకున్నట్టయితే మనం అనుకుంటూ తొందరగా పోతుంటాం, బస్సు అడ్డం వస్తుంది కొంచెం తప్పిపోతాం మనం, లేదా కాలు జారుతుంది కొంచెం తప్పిపోతాం. ఎందుకు? మనం చేసుకున్న పుణ్యాలన్నీ మనం కాపాడుకుంటాం. భగవంతుడికి తెలుసు, వనే రణే జలాగ్ని మధ్యే మహార్ణవే పర్వతమస్తకే వా స్తుప్తం ప్రమత్తం విషమస్థితం వా రక్షంతి పుణ్యాని పురాకృతాని. మనం చేసుకున్న ప్రతిదీ కూడా మనం కాపాడి తీరుతుంది, వృధా కాదు ఏది. ఈ రోజు మనం జన్మిస్తున్నాము అంటే ఏదో సత్సంగంలో మనం ఉండాలో అంటే మనకు తెలుస్తుంది అనమాట. ధనాని భూమౌ పశవాస్య గోష్ఠే నారీ గృహద్వారే సఖా శ్మశానే. భార్య కట్టుకున్న భార్య కూడా ఇంటి గడప వరకే ఉంటుంది, మిత్రులందరూ కూడా శ్మశానం వరకే ఉంటారు. మనతో వచ్చేది ఏది? ధర్మానుగో గచ్చతి జీవయేశ. మనం చేసుకున్న ప్రతి ధర్మకార్యము మన వెంట వస్తుంది. పరమాత్ముడు అడుగుతాడు, నీకు ఇంత మంచి మానవ జన్మ ఇచ్చి పంపించాను, ఒక్క ధర్మకార్యం అన్నా చేసావా? ఎంతసేపు నాకు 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 అంటే కానీ ప్రాణ జాయ పర్ పైసాన జాయ అనే టైప్ ఉంటే మనం ఇంకెప్పుడు మనకు ఆడుకునేది. ఈ సమాజానికి ఎంతో రుణపడి ఉండాలి మనం. కాబట్టి నాకు నాకు అని కాకుండా మనము వాళ్ళకి ఇచ్చేసి వెళ్ళిపోతే తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు, వెళ్ళిపోయేడి నాడు వెంటరాదు, లక్షాధికారైన లవణమన్నమే గాని వేలి బంగారము మింగబోడు మింగబోడు అని ఒక్కసారి మనం గుర్తు తెచ్చుకుంటే ఉన్నదంతా రాయమని చెప్పలేదు. స్వల్ప సొంత లాభము కొంత మానవు, పొరుగు వారికి తోడుపడబోయి, దేశమంటే మట్టి కాదోయి, దేశమంటే మనుషులోయని ఎంతో మహానుభావులు మనకు వివరించారు.